మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, అలాగే మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు మాకు మంచి పాలన ఇస్తా ఉన్నారు. ఎప్పుడు లేని పాలన మా కామాక్షి తాయి అమ్మవారు కూడా ఆ మహాతల్లిని మహాతల్లిలో జొరబడి అమ్మవారు ఆ ప్రశాంతి రెడ్డి మనసులో చేరి ఈరోజు వచ్చేసంటే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చిన్న పెద్ద అనేది తేడా లేకుండా ప్రశాంతంగా కూడా ఈ రోజుకి కార్యక్రమం నడుపుకుంటూ వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నది. కానీ మధ్యలో ఒక చిన్న విషయం పుట్టి ఈయనకి, ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో చరిత్రలు చెప్తాడు. ఆయన ఏది నాన్న చరిత్రలు, ఆ చరిత్రలు చెప్తాడు. చరిత్రలు వద్దు, అన్ని చరిత్రలు తెలిసిన ఆయనవి ఈ రోజు వచ్చేసాయంటే ఈమెను ఎందుకు ఇంత విమర్శిస్తున్నావు? చరిత్రలు తెలిసిన వాడు ఎప్పుడు కూడా విమర్శించడు. అలాంటిది ఈమెని విమర్శించావు. ఎలా విమర్శిస్తున్నావు అంటే ఒక మహిళలను చూడటం, మహిళలు ఒక మహిళలు మా అమ్మ, చెల్లి, పిల్ల అందరూ ప్రతి ఒక్కరు కూడా మహిళలే. నీ ఇంట్లో మహిళలే, మా ఇంట్లో మహిళలే. ఇలాంటి వాళ్ళని కూడా నువ్వు విమర్శిస్తున్నావు అంటే ఎలాగన్నా. అదే అనిల్ కుమార్ కూడా ఇలానే ఉన్నాడు. ఆయన ఏమో ఇదిగా అన్నట్టు, ఆయన ఏదో పెద్ద ఏం తెలియనట్టు, వీళ్ళెవరు ఎక్కడికి ఎవరికాడికి పోనట్టు, వీళ్ళు ఏం చేయనట్టు. అంటే ఇన్ని సంవత్సరాలు మీరు చేసిందంతా వాడు ఏ రోజున కనీసం ఈ రోజుకి ఒక్క మాట అన్న అన్నుంటుందా? లేదు కదా. అలాంటిది మీరు చేసిన అవినీతులు చాలా ఉన్నాయి. మా గ్రామం వరకే మేము చెప్తున్నాం అవినీతులు, కానీ పక్క గ్రామాలు కూడా ఇదే నా విధానంతోనే తీసుకొని కూడా వాళ్ళు కూడా చెప్పాలని నేను అంటున్నా ఒకటే. కానీ వీళ్ళే మంచోళ్ళని నేను చెప్పడంలో చెడ్డోళ్ళని కాదు నేను చెప్పేది. మీరు ఇప్పుడు గెలుక్కున్నారు మీరు ఆమెని. ఆమె ఏం చెప్తుంది ఫస్ట్ నుంచి మాకేం చెప్తుంది? మన గ్రామంలో ఏ గ్రామంలో ఏ నాయకులైనా సరే నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా అవినీతి జరగకూడదు, అవినీతి జరిగితే మాత్రం నాయకులను కూడా క్షమించను అని ఆమె మాకు వార్నింగ్ ఇచ్చింది. అంత పద్ధతిగా మమ్మల్ని నడుపుకుంటా పోయే క్షణంలో నువ్వు గెలుక్కున్నావు ఆమెని. అంటే మీరు ఒక ప్రశాంతంగా ఈరోజు వైఎస్ఆర్ నిద్రపోతున్నారంటే ఆ మహాతల్లి పుణ్యమే, మా ఎమ్మెల్యే గారి పుణ్యమే ఈరోజు నిద్రపోతున్నారంటే. లేకుంటే ఎలా ఉండేదో, మీరు చేసిన కంటే కూడా ఎలా ఉండేదో అలా చూసిండేవాళ్ళు. కానీ మా ఎమ్మెల్యే గారు ఆ పద్ధతి నేర్పలేదు, మా ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి పద్ధతి నేర్పలేదు. నేను చెప్తున్నా ప్రూఫులతో కూడా మా జొన్నవాడి విషయం వరకే నేను చెప్తున్నా, మిగతా మా తెలియదు. నీ ప్రూఫులతో కూడా మీరు చేసిన అవినీతి ఇదిగో చిట్టా చాలా ఉంది నా దగ్గర, ప్రూఫులతో కూడా ఇస్తాను నేను. ఈ ప్రూఫులు కూడా ఫస్ట్ చెప్తున్నా, ఇసుక ఇచ్చి నాలుగు వందల పది పద్దెనిమిది పదహారు ఎకరాలు ఉన్నది. నాలుగు వందల పది ఎకరాల్లో కూడా లీజుకి ఇచ్చున్నారు. ఇది నాలుగు వందల పది ఎకరాలు ఒక అతనికి లీజుకి ఇచ్చున్నారు. లీజు ఎవరికి ఇచ్చున్నారో కూడా నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు. నాలుగు వందల పది ఎకరాలు లీజుకి ఇచ్చున్నారు. ఆ లీజుకి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. అలాంటిది కూడా నా దగ్గరే ఉన్నాయి ప్రూఫ్లు. ఈ రోజు అలా జరిగేది. ఈ రోజు నాలుగు వందల పది ఎకరాలు ఎన్ని వందల ఎకరాలు ఎత్తేసారు మీరు, ఎన్ని వందల ఎకరాలు ఇసుక ఎత్తేసారు మీరు. ఈరోజు నైట్ డే నైట్ బిడ్డలు దారిని పోతున్నా కూడా క్షమించేది లేకుండా తొక్కిచ్చేయటం వాళ్ళని వెళ్ళిపోయే విధానం నీ పరిపాలన ఉండింది. ఈ రోజు ఉందా?
ఈ రోజున్న మా చంద్రబాబు నాయుడు చేసే ఈ పనులు ఉన్నాయా? ఎక్కడన్నా ఉన్నాయా? లేవు కదా. అలాగనే ఎన్ని కోట్లు సంపాదించుంటారు మీరు? మీ నాయకులు మీరు ఎన్ని పర్సంటేజ్ తీసుకుంటారు? ఆమె ఒక్క పర్సంటేజే చెప్పింది ఏదో తెలియక. మాలాంటి వాళ్ళు అడిగితే వంద పర్సంటేజ్ చెప్తాం మేము. నా గ్రామం గురించే చెప్తున్నా. తర్వాత నెక్స్ట్ గ్రావెలు. గ్రావెలు అయితే ఎంత ఎత్తారు మీరు? గ్రావెలు వచ్చేస్తానంటే తొంభై ఏడు సర్వే నెంబర్లో ఎనభై ఎనిమిది రకాల గ్రావెలు ఉంది. ఆ ఎనభై ఎనిమిది గ్రా గ్రావెలు ఈ రోజు వచ్చి ఒక్కసారి విజువల్స్ గా తీసుకుంటే మీకు తెలుస్తుంది ఎన్ని ఎన్ని కోట్ల గ్రావెలు ఎత్తేసారు. గ్రావెలు ఎత్తేసి అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాలనీ అని ఒకటి పెట్టారు ఆడ. ఆ వైఎస్ఆర్ కాలనీ కింద వచ్చేసంటే గ్రావెలు ఎత్తేటప్పుడే లెవెల్గా ఎత్తేసుకుంటా వెళ్ళిపోయారు. అది కోట్లకి వెళ్ళిపోయింది. ఈ లెవెల్ చేసిన దాంట్లో వైఎస్ఆర్ అనేది ఒక ఇల్లు కట్టారు ఆడ. ఇల్లులు కట్టిన దానికి ఎన్ఆర్జీఎస్ లో లెవెలింగ్ కింద ఇరవై రెండు లక్షలు ఒకటి. ఇదిగో చూడండి ఒకసారి, దీంట్లో కూడా మీ విలేకరులందరికీ కూడా ఇస్తానండి, మీడియా వాళ్ళందరికీ కూడాను. ఈ గ్రావెలు ఇరవై రెండు లక్షలు ఎక్కడ ఎక్కడ లెవెల్ చేస్తున్నారు, ఇంకోటి ఎక్కడ లెవెల్ చేస్తున్నారు, మూడు సార్లు మీరు డ్రా చేసి లెవెల్ చేస్తున్నారు. అంటే ఒక లెవెల్కి ఎత్తుకోపోయేదాన్ని కూడా అది కూడా మోసమేనా? అది కూడా మోసమే కదా. ఈరోజు కాలనీలు ఏమన్నా కరెక్ట్గా ఉన్నాయా? ఎవరన్నా ఉండారా? మీరు కట్టిన కాలనీలో బినామీలు లేకుండా ఎవరన్నా ఉన్నాడా? ఎవరు లేడు. కానీ ఇది చెప్తున్నా, మా ఊరి సంగతే మేము చెప్తున్నాం. ఇది ఒకటి అయిపోయింది ఆడికి. నెక్స్ట్ జొన్నవాడ దేవస్థానం భూములు. ఈరోజు డీసీబీ రిజిస్టరు ఏ ఈవో ఉన్నాడో ఏ టైంలో ఉన్నాడో నీ టైంలోనే పోయింది. నువ్వు చేసావో లేకుంటే మీ నీ వాళ్ళు చేశారో, నీ ఈవోలు చేశారో, నీ నాయకులు చేశారో, నీ చైర్మన్లు చేశారో తెలియదు నాకు ఈరోజు. కానీ ఆ D C B register section twenty five ఎక్కడుంది ఎతకండి. రెండు వేల ఎకరాలు ఉన్నప్పుడు అప్పట్లో సుబ్రహ్మణ్యం నాకు చూపించేవాడు. మీ ఇద్దరు చాలా బాగుండేవాళ్ళం. ఎన్నోసార్లు చెప్పుంటా వీడియోలు కూడా. ఈ విధంగా ఉంటాయి, దేవస్థానం ఆస్తులు కాపాడండి అని చెప్తా వచ్చాం. ఆ దేవస్థానం ఆస్తులు రెండు వేల ఎకరాలు ఉంటే ఈ రోజు వచ్చి పదమూడు వందల ఎకరాలు, పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది ఈ రోజు. ఈ రోజు డీసీబీ రిజిస్టర్ ప్రకారం పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది. ఎక్కడ పోయింది ఆరు వందల యాభై ఎకరాలు అడిగిపోయింది? చైర్మన్లు వచ్చేస్తంటే నీ చైర్మన్లు నువ్వు పెట్టుకున్న చైర్మన్లయా, నువ్వు పెట్టుకున్న చైర్మన్లు ఎక్కడ పొలాలను రిజిస్ట్రేషన్ చేసుకున్నారో తెలుసా నీకు? తెలీదా? నీకు అన్నీ తెలుసు. అంటే దేవస్థానం ఆస్తులు కూడా నూకేస్తుంది, నీకు మొత్తం తెలుసు అన్ని. అవి అవినీతి కాదు అదే. మా ప్రశాంత్ రెడ్డి ఒకటే కనిపించిందా? ఆది పరాశక్తి అనుకున్నామేమో ప్రశాంత్ రెడ్డి. ఈ రోజు నేను చిట్టా అంతా చెప్తున్నా. ఈ రోజు ఇక్కడ చాలా ఉంది. ఇంకా భూములు అయిపోయినాయి. భూముల కాడి నుంచి నేరుగా వచ్చి ఈ రోజు పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది. మిగతా ఆరు వందల యాభై ఎకరాలు ఉంటుందో రా ఎన్క్వైరీ రా, ఎదురుగా రా, అమ్మవారు కామాక్షమ్మ ముందు పెన్నానదిలో మునగదాం. ఎవరు తప్పు చేశారో ఇక్కడ రుజువుతో నేను చూపిస్తా. ఇక్కడ ఇది నేను చెప్పే విధానం కూడా చెప్తున్నా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ అయిపోయింది ప్రతిదీ కూడా వేలంపాట్ల కాడి నుంచి, తర్వాత వచ్చేస్తాయంటే అక్కడ జరిగే ఉద్యోగ నియామకాల కాడి నుంచి, తర్వాత వచ్చే అన్నదాన విషయాల గురించి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు కాకుండా స్పెసిఫిక్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు మూడు ఉన్నాయి మీకు. ఒకటి బాబురావు సత్రం, ఒకటి వచ్చి నందిసేవ, ఒకటి అన్నదానం. ఈ ఈ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఎంత తిన్నారో ఒక్కోడు సీనియర్ అసిస్టెంట్ ఉన్నవాడు కూడా ఎక్కడికో వెళ్ళిపోయాడు. వాళ్ళంతా మీ వాళ్ళు కదా. ఈరోజు ఎక్కడికో వందకో ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎంక్వైరీ పెట్టండి. ఎందుకు రాగానే మా ప్రశాంత్ రెడ్డి ఒక దేవస్థానం మీద ఐదు మందిని అవినీతి జరగటంతో ఎంక్వైరీ చేయించి ఐదు మందిని ఈ వాళ్ళని సస్పెండ్ చేయించింది. అది అది చేయాల్సింది. నీ చరిత్ర అన్న చరిత్రలో ఎప్పుడు చేస్తుంటావు చెప్పు? ఇలాంటి పనులు ఎప్పుడన్నా చేస్తుంటావా? టెంపుల్లో ఈరోజు వచ్చేసంటే పవిత్రంగా ఉండే టెంపుల్ని వచ్చే అన్ని క్రాంతం చేసావు. ఎవరెవరు ఇన్ని భూములు వచ్చేసంటే నీ విధానంలోనే జరుగుంటాయి అన్ని, ప్రతి ఒక్కరు జరుగుంటాయి నీ విధానంలోనే. నీ విధానంలో జరిగినట్టు అన్ని కూడా అవినీతి అంతా కూడా మంచి ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ముందుకొచ్చి నేను చెప్పేదాన్ని కూడా సిద్ధమని చెప్పి కూడా నేను చెప్తున్నాను. నేను ఈరోజు ఒక్కటే చెప్తున్నాను, ప్రశాంత్ రెడ్డి గారు అలాగే ఎవరెవరో వస్తున్నారు మీడియాలంతా, డబ్బులు ఇచ్చే ఫేకులు ఉన్నాయి కొంతమంది ఫేకులు డబ్బులు ఇచ్చే. మేము డబ్బుల కోసం పాచిపడలా, పదవుల కోసం ఆశపడలేదు. ఏదో ఒక గ్రానైట్లు ఏదైనా ఇస్తారు, అవి ఇస్తారు, ఈ ఇస్తారని చెప్పి అనేసి పాచిప ఆశపడే వాళ్ళం కాదు మేము. మేము స్వచ్ఛందంగా చెప్తున్నా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నా, అమ్మవారి సాక్షి చెప్తున్నా, ఈ రోజు అవినీతి నీలో ఉండదు, నీ మా నాయకుల్లో ఉంది, నీ కార్యకర్తల్లో ఉంది. ఇదంతా నీకు వస్తున్నదని చెప్పే కార్యకర్తలే గ్రామాల్లో చెప్పుకుంటున్నారు. ఇదంతా అవినీతి చేసి నువ్వు తీసుకోవడం లేదా? ఎలా జరుగుతున్నాయి? నువ్వు ఎప్పుడైనా మంచోడివా? నువ్వేమన్నా ఎవరు ఎవరు మంచోళ్ళు ఏమన్నా ఉండారా? లేదు కదా. అనిల్ కుమార్ ఏదో ఆయన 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 చూసుకోవాలి ఒకటే. ఏడ నెల్లూరులో లేకుండా పోయేసి ఎక్కడ ఉండే ఆయనకి ఆయనకి ఎందుకు? ఆయన ఉండే టైంలో ఆయన చేసే పర్లేదు, ఆయన ఎక్కడో పోటీ చేశాడు, ఆ నియోజకవర్గంలో ఏదైనా చూడాలి కదా. నేరుగా ఈ నియోజకవర్గానికి వచ్చి ఏళ్ళు ఏళ్ళు ప్రశ్నిస్తాడు. ఈ నియోజకవర్గంలో నువ్వేదో ప్రశ్నించేదా? ఈ టైంలో నువ్వు విహారయాత్రలకి హ్యాపీగా తిరుగుతా ఉండవు, ఆడు బాగుండు, నువ్వు ప్రశాంతంగా ఉండు, జరుపుకో. ఇలాంటివన్నీ ఎందుకు? మీ ప్రభుత్వం వస్తుందని ఆశపడుతున్నారేమో. ప్రభుత్వం వస్తుందో రాదో భగవంతుడు, ఈ రోజు ఉంటారు, రేపు వెళ్ళిపోతారు. కానీ అన్ని క్రాంతం చేయబాకండి. గ్రామాల్లో జరిగే వాళ్ళకి, గ్రామాల్లో ఉండేటి ఆస్తుల్ని అన్ని క్రాంతం చేస్తున్నారు మీరు. రాండి, మీరు మీరు ఎవరెవరు వస్తారు, మీ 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 డిపార్ట్మెంట్ తీసుకొస్తారో, లేకుంటే మీ నాయకులు వస్తారో, మీ మంత్రులు వస్తారో, మాజీ మంత్రులు వస్తారు, ఎవరైనా రండి. నా గ్రామంలో నేను నిట్ట నీలో చెప్తున్నా, అవినీతి పుట్టుందిడా, కోట్ల కొలది తినేస్తున్నారు, ఆరు వందల యాభై ఎకరాలు తినేస్తున్నారు. ఈ రిజిస్టర్ రిజిస్టరు రేపైనా ఈ రిజిస్టర్ ఉందా లేదో మీరు ఎంక్వైరీ చేయండి. లేకుండా ఉంటే మీరు ఏం చెప్తే దానికి శిక్ష అటువంటి నేను చెప్తున్నా. ఇదే చెప్తున్నా, ప్రశాంత్ రెడ్డిని ఒక ఆమె ఎవరో చెప్తున్నారు, ఆమె లేడీస్ అంతా కూర్చొని చెప్తున్నారు. మీరు లేడీసే, మీ ఇళ్లలో కూడా లేడీసే, అందరూ అందరి ఇళ్లలో ఉంటారు లేడీస్లు. కానీ ఆ విధంగా మీ వాళ్ళని ఎప్పుడు ఏకలేదా? ఆమె ఏమన్నా ఎప్పుడన్నా నోరు చేసి అడిగిందా? ఈరోజు ఒక్కొక్కరికి ఏం కావాలో అడుగుతుంది, మీకు ఏం కావాలని అడుగుతుంది, ఆమె సొంత నిధులతో ఏర్పాటు చేస్తుంది. ఈరోజు రైతులు కాలువలు లేవంటే కాలువలు వచ్చేస్తుంటే పూడికలు ఇమీడియట్గా మాయ పెట్టి చేయండి అన్నారు. మాయ పెట్టి చేయండి అని వాళ్లే డబ్బులు పెట్టి వాళ్లే చేస్తున్నారు. కానీ ఏదో పర్సెంట్ ఆమెకు వస్తున్నాయి, ఆ బిల్లులు అంతా ఆమెకు పోతున్నాయి. ఎక్కడ బిల్లులు పోతున్నాయి? ముందు నువ్వు పెట్టు. నువ్వు ఏ రోజన్నా ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు జేసీబీలు పెట్టి, నువ్వు హిటాచీలు పెట్టి ఏ రోజైనా కాలువలకి రైతులకి ఏమైనా తోలిస్తుంటావా?
ఉండేది తీసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఆ బుచ్చికి పోతుంది, ఆడికి పోద్ది, కోవూరికి పోద్ది, ఆడికి పోద్ది, మా గ్రామాలను తీసుకొని పోయి అమ్ముకుంటున్నారే కానీ రైతులకి ఏమైనా చేస్తున్నారా? ఎక్కడన్నా చేస్తున్నారా? ఎక్కడన్నా ఉందా? అలాంటి లేనప్పుడు నెక్స్ట్ ఆమె చెప్తున్నారనమాట, బ్రహ్మోత్సవాల్లో ఎప్పుడైనా సరే ఆమె పెద్ద డోనరు, మాకు మా దేవస్థానానికి డోనర్ ఆమె. నువ్వు ఎమ్మెల్యే కాకముందు కూడా డోనరే. అలాంటప్పుడు ఆమెనేంది నువ్వు మాట్లాడేది ఏంది? ఆమె పదహారు లక్షల రూపాయలు వచ్చేసాయంటే మొన్న బ్రహ్మోత్సవాలు ఇచ్చింది మహాతల్లి ప్రసాదాల కోసం. పది లక్షల రూపాయలు వచ్చేసానంటే దసరాలో ఇచ్చింది. మా కళ్ళ ముందే మాకు మాకు ప్రసాదాలు పెట్టండి, భగవంతుడిది మంచిగా చేయండి, ఏదన్నా లోటు ఉంటే మమ్మల్ని అడగండి, ఇంకా ఏమన్నా కావాలంటే ఇస్తాం అమ్మవారికి, ఎవరికి కావాలన్నా ఇస్తా ఉండు. అలాంటి అమ్మవారి దగ్గర అలాంటి ఇచ్చే మహాతల్లిని నువ్వంటావా? ఏ రోజైనా ఒక్క లక్ష నువ్వు ఇచ్చుంటావా? ఒక అన్నదానానికి ఏమన్నా ఒక్క రూపాయినా కట్టుంటావా నువ్వు? నువ్వు ఏదో ఎన్నో సంవత్సరాలు అన్నావు, పర్వ పర్వాలే, మీ చరిత్ర చాలా బాగుంది. కానీ ఒక టైంలో చెప్తున్నా, పాత బ్రిడ్జి కట్టే టైంలో ఎవరు అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎవరుండారో చరిత్రలు చెప్పేవాళ్ళు. ఒకటేసారి వీరు రావడంతో వెళ్ళిపోయింది అది. పెన్నా నది రావడంతో ఒక్కసారి వెళ్ళిపోయింది, కొత్త బ్రిడ్జే వెళ్ళిపోయింది, బాటలు తిరగతలికే వెళ్ళిపోయింది. అలాంటి చరిత్రలు చాలా ఉన్నాయి, మాకు కూడా చాలా ఉన్నాయి తెలిసే. చెప్పేదానికి టైం లేదు కాబట్టి మిత్రులు చాలా ఇబ్బంది పడతారు కాబట్టి మేము కూడా చెప్పాల్సినట్టు చాలా ఉన్నాయి. కానీ ఒక్కటే చెప్తున్నా, మహాతల్లి మహానుభావుడు లాంటి వాళ్ళు, ఆదిపరాశక్తి లాంటిది మాకు ప్రతి ఒక్క మా నియోజకవర్గానికి ఆదిపరాశక్తి ఒక ఆడ మనిషి, ఒక ఆడ ఆడ పడుచు మనకి ఈరోజు మన నియోజకవర్గానికి రావడమే మా గొప్పతనం. ఇన్ని అవినీతి జరుగుతున్నాయి, అందరూ వస్తున్నారు, మహాతల్లి వచ్చింది, ఆ వల్లన్నా కూడా మనకు బాగా ఏదైనా ఉపయోగపడుతుంది, అందరికి ఉపయోగపడుతున్నది. ఈ రోజు ప్లాంటేషన్ ఏదన్నా వాటర్ లేదన్నా వాళ్ళకి ప్రతి గ్రామానికి వాటర్ ఇస్తుంది. తర్వాత వచ్చి పేద పిల్లలకి కావాలంటే ఏదన్నా పేద పిల్లలకు కూడా ఏది కావాలన్నా చేస్తా ఉన్నారు. ఉద్యోగ నియామకాలు వచ్చేసంటే జాబ్స్ జాబ్స్ అని పెట్టేసి బీపీఆర్ కళ్యాణ మండపంలో పెట్టి నియోజకవర్గానికి జాబ్స్ ఇప్పిస్తున్నారు. ఇన్ని రకాలుగా ప్రతి విషయంలో వాళ్ళు ఎక్కడ ఎవరు పోయి అడిగిన ఎవరు అడగటంతో ఇచ్చేవాళ్ళు. ఇలాంటి ఆ ఎమ్మెల్యేలని ఎంపీల్ని నా చరిత్రలో మేము కూడా ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాం. కానీ ఇలాంటి చరిత్ర ఎప్పుడు చూడాల. ఇలాంటి వాళ్ళు నమ్మితే వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. ఇదే చెప్తున్నాను నేను.